దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అపోస్తలుల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. అతడు అననీయ అను ఒక మనుష్యుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూచియున్నాడని చెప్పెను. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని. ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయువారిని అందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను. ప్రియులరా, దమస్కు పట్టణంలో అననీయ అనేటువంటి ఒక శిష్యుడున్నాడు. యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించినటువంటి వాడు, యేసుక్రీస్తు ప్రభువారికి ప్రార్థన చేసేవాడు, యేసుక్రీస్తు ప్రభువారి దర్శనాలను చూసేవాడు, గొప్ప సాక్షిగా దమస్కు పట్టణంలో అనేకులకు మార్గదర్శిగా ఉంటున్నటువంటి ఈ అననీయ ఒక దినమున దేవుడు అతనితో మాట్లాడాడు. దర్శనము ద్వారా అననీయ అని పిలిచాడు. పిలిస్తే చిత్తం ప్రభువా ఉన్నాను అన్నాడు. అప్పుడు ఇదిగో తిన్ననిది అనబడిన వీధిలో సౌలు అనేవాడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అతడు అననీయ అనే ఒక మనుష్యుడు వచ్చి తన తల మీద చేతులు పెట్టి ప్రార్థన చేయడం అతను చూచాడు. కాబట్టి నువ్వు వెళ్ళి అతన్ని దర్శించి అతనితో మాట్లాడి అతని తల మీద చేయి పెట్టి ప్రార్థన చెయ్యి అన్నాడు. అప్పుడు అననీయ అంటున్నాడు, దర్శనములోనే దేవునితో అంటున్న మాట ఏంటంటే, అయ్యా, ఈ మనుష్యుడు యెరూషలేములో నీ బిడ్డలైన వారికి, నీ ప్రజలైనటువంటి వారికి చాలా కీడు చేశాడు, చాలా నష్టపరిచాడు, హింసలకు గురి చేశాడు అని ఈ మనుష్యుని గురించి నేను విన్నాను. అదేవిధంగా దమస్కులో ప్రార్థన చేసేవారిని కూడా పట్టుకొని పోవాలని సమాజముల దగ్గర నుంచి పత్రిక తీసుకొని, పరిసయ్యుల దగ్గర నుంచి పత్రికలు తీసుకొని దమస్కు పట్టణానికి వచ్చాడయ్యా అని ఈ అననీయ దేవునితో చెబుతా ఉన్నాడు. ఇదంతా దర్శనంలో జరుగుతున్నటువంటి మాటలు. అయితే దేవుడు అన్నాడు, ప్రభు అన్నాడు, అతడు ప్రార్థన చేస్తున్నాడు, అతనికి నేను కనబడ్డాను, అతను నేను దర్శించాను. అయితే అతడు ఎలాంటి సేవకుడు కాబోతున్నాడో, ఎంత శ్రమలు నా కొరకు అనుభవించబోతున్నాడో నేను అతనికి చూపిస్తాను, నీవు వెళ్ళి అతనికి ప్రార్థన చెయ్యి అన్నాడు. అప్పుడు వెళ్ళి ఈ అననీయ, సౌలా సహోదరుడా, మార్గములో నీకు దర్శనమిచ్చినటువంటి ఆ యేసు ప్రభువారు నాతో మాట్లాడారు, నీవు ఇక్కడ ఉన్నావని, ఇక్కడ కనులు పోగొట్టుకొని ఉన్నావని దేవుడు నాతో మాట్లాడాడు, ప్రభు నాతో మాట్లాడాడు, కాబట్టి నువ్వు దృష్టి పొందు అని తల మీద చేతులు పెట్టి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయగానే తన కనులలో నుంచి పొరల వంటివి రాలిపోయి తాను కనుచూపు పొందినట్టుగా అక్కడ చా లేఖనం చాలా స్పష్టంగా చెబుతూ ఉంది. ఇక్కడ మనము అననీయ గురించి కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. ఈ అననీయ సౌలు కంటే ముందుగానే సౌలు కంటే ముందుగానే యేసుక్రీస్తు ప్రభు శిష్యుడిగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారికి ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు, భక్తిపరుడుగా ఉన్నాడు. ఎలాంటి భక్తి అంటే దర్శనములో యేసు ప్రభు వారితో ముఖాముఖిగా మాట్లాడేంతగా అంత భక్తిలో, అంత విశ్వాసంలో ఈ అననీయ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అదికాక భక్తిలో ఉన్నప్పటికీ కూడా, విశ్వాసంలో స్థిరంగా కొనసాగుతున్నప్పటికీ కూడా సమాజంలో ఏం జరుగుతుంది, క్రీస్తు ప్రభువు నమ్మిన బిడ్డలకు ఎవరు ఏం చేస్తున్నారు, ఎలాంటి వారు కీడు చేస్తున్నారు, ఎలాంటి వారు మేలు చేస్తున్నారు, శ్రమలు ఎలాగ వస్తున్నాయి, ఎవరి మూలంగా వస్తున్నాయి, యెరూషలేములో ఏం జరుగుతుంది, దమస్కులో ఏం జరుగుతుంది, చుట్టుపక్కల ప్రార్థన చేస్తున్నటువంటి బృందాలకి ఏం జరుగుతుంది అని తాను ఒక అవగాహన కలిగి ప్రార్థన చేస్తున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు.
అందుకనే దేవుని దో దేవునితో అంటున్నాడు, దేవా ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో నిన్ను నమ్మినటువంటి విశ్వాసులకు, ప్రార్థన చేస్తున్నటువంటి విశ్వాసులకు చాలా కీడు చేశాడని విన్నాను. అదేవిధంగా ఇక్కడ కూడా పత్రికలు తీసుకొని వచ్చాడు. యూదా సమాజముల ద్వారా పత్రికలు రాయించుకొని దమస్కులో ప్రార్థన చేస్తున్న వారిని కూడా పట్టుకొని చెరలోనికి తీసుకువెళ్ళడానికి ఇక్కడ కూడా వచ్చాడు ప్రభువా అని ఆ దేవునికి, ప్రభువుకి చెబుతూ ఉన్నాడు. అంటే ఇతనికి సమాజం పట్ల కూడా ఒక అవగాహన ఉంది. కాబట్టి మనం కూడా ప్రార్థన చేస్తున్న మనం, దేవుని అనుసరిస్తున్న మనం, దర్శన వరాలు కలిగిన మనం, ప్రభుతో మాట్లాడుతున్న మనం, ప్రభువును అనుసరిస్తున్న మనం కూడా సమాజం పట్ల ఒక అవగాహన కలిగి ఉండాలి. అననీయ చాలా లోతైన భక్తిపరుడు. ఎందుకంటే ప్రభు పిలవగానే అననీయ అని పేరు పెట్టి పిలిచినట్టుగా అక్కడ మనం చూస్తాం. పేరు పెట్టి పిలవగానే చిత్తమయ్యా నేనున్నాను, అంత క్లోజ్గా ప్రభు ఆయనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇక్కడ సౌలు అనే వ్యక్తి క్రైస్తవ సమాజాన్ని, క్రైస్తవ సంఘాన్ని హింస పెడుతున్నటువంటి రోజులవి. దమస్కు పట్టణానికి పత్రికలు తీసుకొని ప్రార్థన చేసేవారిని హింసించడానికి వస్తున్న సమయంలో మార్గమధ్యములో దమస్కుకు దగ్గరకు రాగానే యేసు ప్రభువారు తనకు దర్శనమిచ్చాడు. దర్శనం, వెలుగు, ప్రకాశవంతమైన వెలుగు ఆయన చుట్టూ ప్రకాశించింది. సడన్గా కింద పడిపోయాడు, కనులు పోగొట్టుకున్నాడు. సౌలా సౌలా, నీవు నన్నెందుకు హింసించుచున్నావు అని స్వరం విన్నాడు, కనులు పోగొట్టుకున్నాడు. అదే దమస్కు పట్టణంలోనికి వచ్చి తిన్నని అనబడినటువంటి వీధిలో ఒక ఇంటిలో ఉన్నాడు. అప్పటి నుంచి ప్రార్థన చేస్తున్నాడు. మూడు దినాలు అయింది అప్పటికి. మూడు దినాలు ఉపవాసం ఉండి అలాగే ప్రార్థన చేస్తున్నాడు. మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ కన్నులు పోగొట్టుకున్నటువంటి సౌలు ఆ దర్శనము చూడటమే కాకుండా కన్నులు పోగొట్టుకున్నా కానీ ఏ దర్శనం చూశాడు అంటే, అననీయ అనే వ్యక్తి వచ్చి తన తల మీద చేతులు పెట్టి ప్రార్థన చేయడం చూచాడట.
సౌలుకి దర్శనం వచ్చింది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు డైరెక్ట్గా ఎన్కౌంటర్ చేయడం అదొకటి. అదేవిధంగా కన్నులు పోగొట్టుకున్న తర్వాత వచ్చిన దర్శనం ఇది. అననీయ వచ్చి తల మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తే తన కన్నులు వచ్చినట్టుగా తాను చూచాడు అని దూత అననీయతో చెబుతుంది. అంటే అననీయ అననీయ సౌలు తల మీద చేయి పెట్టి ప్రార్థన చేయడం దేవునికి ఇష్టం, దేవుని చిత్తం. అంటే అననీయ మంచి భక్తిపరుడు. అదేవిధంగా సౌలు యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఇప్పటిదాకా హింస పెట్టినటువంటి సౌలు, ఇప్పటిదాకా శ్రమ పెట్టినటువంటి సౌలు, ఇప్పటిదాకా ప్రార్థన చేసే బృందాలను గేలి చేసి హింసించినటువంటి సౌలు భవిష్యత్తులో హింసల పాలు కాబోతున్నాడు, శ్రమల పాలు కాబోతున్నాడు. ఎవరి కోసమంటే యేసు నామమును బట్టి, యేసు కొరకు ఎవరినైతే హింస పెట్టాడో వారికే పరిచర్య చేయడానికి, ఆ దేవునికే పరిచర్య చేయడానికి, ఆ ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థన చేయడానికి దేవుడు సంకల్పించాడు. అందుకనే అననీయ ఎంత భక్తిపరుడో మనం ఆలోచించేయాలి, ఎంత గొప్ప విశ్వాసో ఆలోచించేయాలి. అంటే సౌలు యొక్క భవిష్యత్తు పౌలుగా మారతాడని ముందుగా అననీయకు తెలిసింది, దేవుడు చెప్పాడు. అదేవిధంగా సౌలు ఎలాంటి పరిచర్య చేయబోతున్నాడు, ఎలాంటి శ్రమలు పొందబోతున్నాడు, ఎన్ని కష్టాలు అనుభవించబోతున్నాడు, ఇదంతా కూడా ముందుగానే దేవుడు అననీయకు చెప్పాడు. సౌలుకు చెప్పకమునిపే అననీయకు చెప్పాడు. కనుక నీవు భక్తిలో ఉంటే, నువ్వు విశ్వాసంలో కొనసాగుతూ ఉంటే, నువ్వు దర్శనవరం కలిగి ఉంటే, దేవునికి విరోధమైన ఏ ఆయుధమైనా వర్ధిల్లకుండా నీ ద్వారా నీ ద్వారా అణిచివేయడానికి దేవుడు సంకల్పిస్తాడు. దేవుడు నీతో నడుస్తాడు, నీతో మాట్లాడతాడు. అంటే అననీయకు సౌలు పట్ల ఒక అభిప్రాయం ఉంది. ఆయన క్రైస్తవుల్ని హింసిస్తాడు, క్రైస్తవుల్ని చెరసాల్లో బంధిస్తాడు, క్రైస్తవుల్ని చంపుతాడు, క్రైస్తవ్యం అంటే సౌలుకి ఇష్టం లేదు అనే భావన తనలో ఉన్నప్పటికీ కూడా ప్రార్థన చేస్తున్నాడనమాట. అలాంటి వారిని మార్చు ప్రభువా, క్రైస్తవ సమాజానికి హింస జరగకుండా చేయి ప్రభువా, ఇలాంటి సౌలు లాంటి వాళ్ళని రేగకుండా చేయి ప్రభువా, అణిచివేయి ప్రభువా అని అననీయ ప్రార్థన చేస్తున్నాడు. సమాజం కోసం ప్రార్థన చేస్తున్నాడు. సమాజంలో అలాంటి సంఘటనల కోసం ప్రార్థన చేస్తున్నాడు. సమాజంలో ఏమేమి జరుగుతుందో అంతా కూడా సమాచారం సేకరించి దానికోసం ప్రభుతో గడుపుతూ ఉన్నాడు. కాబట్టి భక్తులమైన మనము, ప్రార్థనా పరులమైన మనము సమాజము కోసం, సమాజంలో జరుగుతున్నటువంటి విషయాల కోసం, మరి ముఖ్యంగా క్రైస్తవ సమాజానికి జరుగుతున్నటువంటి నష్టాల కోసం, కష్టాల కోసం తప్పకుండా ప్రార్థన చేయాలి. వాటి నుంచి విడుదల పొందాలని. ఎవరెవరు ఆటంకపరుస్తున్నారు, దేనిని ఆటంకపరుస్తున్నారు, ఎవరెవరు దూషిస్తున్నారు, ఎవరెవరు ద్వేషిస్తున్నారు, వారు మారాలని, ప్రభు దర్శనం వారు చూడాలని, కన్నులు ఓపెన్ కావాలని, ఆత్మ సంబంధమైన మనోనేత్రాలు ఓపెన్ కావాలని వారి కోసం మనము అననీయలాగా ప్రార్థన చేయాలి, భక్తితో ప్రార్థన చేయాలి. ఇక అననీయ సౌలు తల మీద చేయి పెట్టి ప్రార్థన చేసిన తర్వాత అతని కన్నులు వస్తాయి. ఆ తర్వాత అతడు మూడు దినాలు ఉపవాస ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసి అదే పట్టణంలో యేసే రక్షకుడు, యేసే మెస్సియా, యేసు వలనే రక్షణ కలుగుద్ది, యేసు నమ్ముకోకపోతే నరకానికి వెళ్తారు, యేసు క్రీస్తు ప్రభు దేవుని కుమారుడిగా లోకానికి వచ్చాడు, ఆయన మనందరి కొరకు రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు అని ఎక్కడైతే హింస కొరకు వచ్చాడో, ఎవరినైతే హింసించడానికి వచ్చాడో వారి మధ్యకు వెళ్ళి ఈయన రక్షకుడు, ఈయన దేవుని కుమారుడు, నన్ను దర్శించాడు, దమస్కు మార్గంలో నాతో మాట్లాడాడు అని ఆ పట్టణంలోనే సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ పూట ఈ మాటలు అననీయ గురించి మనం ధ్యానం చేస్తున్నామంటే, అననీయ వలె దేవునికి సమీపంగా ఉండి దర్శనము చూడగలిగినటువంటి దైవజనులముగా, దేవుని ప్రజలముగా మనం ఉండాలి. సమాజం గురించి కూడా ఒక అవగాహన కలిగి ఉండాలి. అలాగ ఉండి ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రార్థన చేస్తూ ఉంటే మన చేతుల మీద నుంచి గొప్ప గొప్ప వారు అభిషేకం పొందుతారు. గొప్ప గొప్ప వారు, గొప్ప భవిష్యత్తు ఉన్నవారు, ప్రభు కొరకు పని చేయబోతున్నటువంటి వారు వారు అభిషేకం పొందుతారు, వారి మనోనేత్రాలు తెరవబడతాయి, ప్రభు దర్శనమిస్తాడు. ఆ దర్శనం నెరవేరేటట్టుగా మనము వారి తలల మీద ఉంచి చేతులుంచి ప్రార్థనలు చేస్తాం. అలాంటి అవకాశాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. అంటే సౌలు ముందుగానే ముందుగానే ఎవరిని చూశాడంటే అననీయాను చూశాడు. ఇంకా భక్తులకు రాలా, యేసు ప్రభు ఎవరో ఇంకా పూర్తిగా ఆయనకి రుచించలేదు, ఆయనకు తెలియదు, ఇంకా టేస్ట్ చేయలేదు. కనులు పోగొట్టుకున్నప్పుడే, భౌతిక సంబంధమైన కన్నులు లేకుండానే అననీయ అనేటువంటి భక్తుడు వచ్చి తల మీద చెయ్యి పెట్టి ప్రార్థన చేసినట్టుగా దర్శనంలో చూశాడు. అంటే అననీయ దేవునికి చాలా సమీపంగా ఉన్నవాడు. ఏ ఆ పట్టణంలో ఇంకా చాలామందే ఉన్నారుగా ప్రార్థన పరులు. అంటే అననీయనే దేవుడు ఎన్నిక చేసుకున్నాడు, అననీయతోనే మాట్లాడాడు. అననీయ వెళ్ళి సౌలును సౌలును తల మీద చేయి పెట్టి ప్రార్థన చేసి తనకి చూపు వచ్చేటట్టుగా చేశాడు. అదే పట్టణంలో సౌలు అనేకులకు సువార్త చెప్పడానికి, అదేవిధంగా అనేక చోట్లకి వెళ్ళి అనేక మంది శిష్యుల్ని తయారు చేయడానికి కారకుడుగా అననీయ ఉన్నట్టుగా మనం ఇక్కడ లేఖనంలో చూస్తున్నాం. కనుక నీవు ఎంత దేవునికి సమీపంగా ఉంటున్నావో, శిష్యుడిగా ఉంటున్నావో, నిన్ను నీవు పరిచ్ఛేదించుకొని దేవుని సన్నిధిలో గడుపుతున్నావో, అంతగా దేవుడు నీ మీద నుంచి నీ దగ్గ నీ దగ్గర నుంచి అనేకుల్ని పంపిస్తాడు. అనేకులు అనేకులు దేవుని కొరకు బలంగా పనిచేస్తారు. సౌలు వలె సౌలు పౌలుగా మారి గొప్ప కార్యాలు చేశాడు, అనేకులకు సువార్త ప్రకటించాడు, గొప్ప గొప్ప సంఘాలు స్థాపించాడు. అలాంటి భక్తి, అననీయ భక్తి లాంటి భక్తి, విశ్వాసం, ప్రార్థన, దర్శనం చూసేటువంటి అనుభవం మనం కూడా పొందుకొందుముగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించి మాటల ప్రకారంగా మేమందరము జీవించినట్లుగా నాయన భక్తిపరులంగా నా తండ్రి, నాయన శిష్యులంగా నాయన మమ్మల్ని మనం మేము పరిచ్ఛేదించుకున్న వారముగా నా తండ్రి, అయా నా తండ్రి సన్నిధిలో గడుపుటకు సహాయం చేయండి. మా ద్వారా గొప్ప కార్యాలు జరుగునట్లుగా, మా ద్వారా నాయన గొప్ప పరిచర్య జరుగునట్లుగా సహాయం చేయమని అననీయ ద్వారా నాయన గొప్ప కార్యం జరిగించారు. సౌలును అభిషేకించి అనేక చోట్లకు పంపించారు. ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా సౌలు పౌలుగా మారి గొప్ప కార్యాలు చేశాడు, గొప్ప పరిచర్య చేశాడు ప్రభా. అలాంటి ప్రభా అనుభవంలో మా అందరినీ నడిపించమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
Amen, amen.